ఆర్థిక లావాదేవీలు ఓ ఫైనాన్షియర్ ఉసురు తీశాయి. అప్పు తీసుకున్న వాళ్లే ఆయన్ని దారుణంగా హత్య చేశారు. వడ్డీ వ్యాపారిని కిడ్నాప్ చేసి హత్య చేసిన ఘటన కడప జిల్లాలో కలకలం రేపింది.
అప్పిచ్చువాడిని దేవుడితో సమానంగా చూస్తారు. ఎందుకంటే ఆర్థికంగా ఆదుకొని అవసరాన్ని గట్టెక్కిస్తాడు. కాబట్టి అప్పిచ్చే వారిని దైవంతో సమానంగా చూస్తుంటారు. కానీ ఇటీవల కొంతమంది అప్పు తిరిగి కట్టాల్సి వస్తుందన్న ఉద్దేశంతో ఏకంగా రుణదాతనే దారుణంగా చంపేస్తున్నారు. ఇటీవల గుంటూరు, కర్నూలు జిల్లాల్లో ఇలాంటి ఘటనలే జరిగాయి. ఆ ఘటనలు మర్చిపోకముందే కడప జిల్లా ప్రొద్దుటూరులో అలాంటి ఘటనే జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు వేణుగోపాల్ రెడ్డి. ఈయనొక ఫైనాన్షియర్. వడ్డీ వ్యాపారం చేసే ఆయన్ను సెప్టెంబర్ 19న రాత్రి 10 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. వేణుగోపాల్ రెడ్డి తన ఇంటి దగ్గరలో బైక్ పై వెళ్తుండగా ఎత్తుకు వెళ్లారు. అదే రోజు వేణుగోపాల్ రెడ్డి భార్య ప్రమీల ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్కు వెళ్లి తన భర్తను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. వేణుగోపాల్ రెడ్డి ప్రొద్దుటూరులోని కొంతమందికి పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా ఇచ్చాడని, వారు తిరిగి చెల్లించకపోవడంతో వారిపై కోర్టులో కేసులు వేశాడని భార్య తెలిపింది. దీంతో పోలీసులు కేసును ఆ దిశగా విచారించడం మొదలుపెట్టారు. అంతేకాదు, కేసు తుది దశకు చేరుకోవడంతోనే తన భర్తను అప్పు తీసుకున్న వారే నలుగురు వ్యక్తులు కలిసి కిడ్నాప్ చేశారని ఆరోపించింది. ప్రమీల చెప్పిన అనుమానితులలో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. మరోవైపు వేణుగోపాల్ రెడ్డి కిడ్నాప్ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న పోలీసులు అతని సెల్ ఫోన్ సిగ్నల్, కాల్ డేటాను విశ్లేషించారు. చివరిగా సెల్ ఫోన్ సిగ్నల్ కుందు నది వద్ద ఆగిపోవడంతో కుందు నది పరిసర ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టారు. మైదుకూరు నియోజకవర్గంలోని చాపాడు మండలంలో ఉన్న కుందు నదిలో వేణుగోపాల్ రెడ్డి మృతదేహాన్ని గుర్తించారు. మృతదేహంపై గాయాలు, రక్తసిక్తమైన బట్టలు ఉండటంతో మొదట హత్య చేసి తర్వాత కుందు నదిలో వేశారని పోలీసులు భావిస్తున్నారు. డెడ్ బాడీని పోస్టుమార్టం చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అప్పు తీసుకున్న వారే అన్యాయంగా తన భర్తను చంపేశారంటూ వేణుగోపాల్ రెడ్డి భార్య ప్రమీల కన్నీరు మున్నీరయ్యింది.